Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యెహోవాకు ఎవరంటే అసహ్యము? ఆప్షన్ ఏ దొంగలు, ఆప్షన్ బి ధనవంతులు, ఆప్షన్ సి పేదవారు, ఆప్షన్ డి కుటిలవర్తనుడు. సరి అయిన జవాబు కుటిలవర్తనుడు. కుటిలవర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును. ఇది సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32వ వచనములో వ్రాయబడి ఉన్నది.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనం. Have a nice day.